హాయ్ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు అయితే మనం పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని బెల్లంకొండ మండలం పులిచింతల ముంపు గ్రామంలో ఉన్నాం మనం ఈరోజు. అంటే ఈ ప్రాజెక్టుకి కూడా పులిచింతల అనే పేరు అనేది ఈ ఊరు నుంచే వచ్చింది. ఈ ఊరు పులిచింతల గ్రామం కావటం వల్ల ఆ ప్రాజెక్టుకి కూడా పులిచింతల అనే పేరు కూడా రావడం జరిగింది. మనం చూస్తున్నది ఇక్కడ ఈ గ్రామంలో మనం ఒక స్తూపం, అంటే అప్పట్లో ఇక్కడ నక్సలైట్లు ఉండేవాళ్ళు అని చెప్పేసి కూడా చెప్పేవాళ్ళు. నక్సలైట్లు ఉన్న టైంలోనే ఇక్కడ ఇలాంటి స్తూపాలు కూడా కట్టడం జరిగింది. ఇక గ్రామం చూసుకుంటే చాలా వరకు పూర్తిగా ముంపు గ్రామం కావడంతో, అదికాక ఇదే మొదటి గ్రామం ఈ పులిచింతల ముంపు గ్రామానికి సంబంధించి మొదటిగా మునిగిపోయే గ్రామం కూడా ఈ పులిచింతల గ్రామం అని చెప్పుకోవచ్చు. ఇది ఒకసారి చూపించు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ గృహాలు మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది చాలా వరకు. మనం ఊరు మధ్యలో ఉన్నాం ఇప్పుడు, ఎక్కడన్నా ఊరు మధ్యలో ఉన్నాం. బావి చూడండి, ఇక్కడే ఎక్కువగా ప్రజలు కూర్చొని ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ ఏరియా మొత్తం కూడా రెడ్డిస్ ఏరియా. ఆ బ్యాక్ చూసుకుంటే మనం ఇదంతా కూడా కాపు సామాజిక వర్గం ఉండే ఉంటే ఈ ఏరియా ఈ ఏరియా మొత్తం కూడా. అదే పైన చూసుకుంటే కాలనీ అంటారు. ఈ మూడు అంటే ఈ గ్రామంలో ప్రధానంగా ఉన్న అంటే క్యాస్ట్ వైజ్ పక్కన పెట్టేసుకుంటే మనకి ఈ గ్రామంలో ఆ మొట్టమొదటిసారిగా మనం ఊరు మధ్యలో ఉన్నాం కాబట్టి మీకు చూపిస్తున్నాను ఏరియా అయితే చాలా వరకు. ఇది పులిచింతల ముంపు గ్రామానికి సంబంధించిన పూర్తి విశ్లేషణ అయితే మీకు ఈ గ్రామంలో ఎలా ఉంది, ఇప్పుడు ఇల్లు ఎలా ఉన్నది కూడా మీకు పూర్తిగా అయితే నేను చూపిస్తాను. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న ఏరియా మొత్తం కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఏరియా ఇదంతా కూడా. ఇది చూడండి, ఎందుకంటే నాకు పేర్లు అంతగా ఒకళ్ళ పేర్లు అంటే మనం చెప్పడం కష్టం. ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది చాలా వరకు, ఆ ఊరు వాళ్ళకైతే అర్థమైపోద్ది ఈ ఏరియా మొత్తం కూడా అదేనని. వాళ్ళ ఇల్లు కానీ చాలా వరకు ఏంటంటే ఈ ఏరియా వరకు చాలా వరకు ఏంటంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా ఈ ప్రదేశంలో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి చెందిన ఇల్లులు అయితే వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ఇంత దూరం మనం వచ్చాము ఎందుకంటే వీడియో చేస్తుంది, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల వాళ్ళు ఎక్కడో ఉంటారు పాపం. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఊరు చూసుకుంటారు కాబట్టి మనం ఇంత దూరం వచ్చి కూడా వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే మనం చేస్తున్నాము పులిచింతలకు సంబంధించిన విషయంలో. ఇది కాపు సామాజిక వర్గం ఉండే ఆ ఏరియా ఇదంతా కూడా ఏం లేదు, వాళ్ళ ఊరు మొత్తం ఈ ప్రదేశం అంతా కూడా నేను కొంచెం కోళ్ళూరు అని నయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు అసలు మొత్తం ఈ ఫ్లడ్కి ఒక్క ఇల్లు కూడా లేదు మొత్తం. అయినా సరే ఇది విషయం అయితే ఇక మళ్ళీ కాలనీ ఉంది, ఆ కాలనీలోకి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. అక్కడ కూడా ఎలాంటి ఉన్నాయి అక్కడ ఇల్లు, అక్కడ ఒక స్కూల్ కూడా ఉంది, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. ఇప్పుడు మనం ఎస్సీ కాలనీకి సంబంధించిన ఏరియాలో అయితే ఉన్నాం. ఇది బోరింగ్ ఇక్కడ విషయం అయితే, ఎందుకంటే మీకు కొన్ని జ్ఞాపకాలు అనేవి చూసుకున్నప్పుడే ఆ ప్రదేశంలో మనం ఉన్నామే, మనం ఏం చేసాము అనేది కూడా మాకు అర్థమవుతుంటుంది. కాబట్టి ఎందుకంటే మీకు ఒక కొన్ని పర్టికులర్ ఏరియాలు చూపిస్తున్నా. ఈ పులిచింతల గ్రామంలో ఆ కాలనీలో ఉన్నటువంటి ఒక ఇది మన పంపుకు సంబంధించి, అంటే వాటర్ పంపుకు సంబంధించిన విషయంలో ఒక విషయం ఇది. ఎస్సీ కాలనీ అయితే పూర్తిగా ధ్వంసమైందని చెప్పుకోవచ్చు, ఒక్క ఇల్లు కూడా లేదు పాపం. చాలా వరకు ఏంటంటే నేను ఇల్లు ఉన్నాయి అనుకున్నా, ఎస్సీ కాలనీ అయితే పూర్తిగా భూమట్టం అయిపోయింది. కొన్ని ప్రదేశాలు అయితే పైకి అంటే మన ఊళ్ళో నుంచి పైకి వెళ్ళే కొద్దీ ఇంకా చెట్లు మొత్తం కూడా మొలవడం జరిగింది. ఎక్కడా కూడా కొద్దిగా కూడా లేదు, ఒక్క ఇల్లు కూడా కనిపించట్లేదు ఎస్సీ కాలనీ సంబంధించిన విషయంలో అయితే. ఎందుకంటే నేను చాలా ట్రై చేస్తున్నాను, లోపలికి వెళ్దాం ట్రై చేసినా కూడా ఎక్కడ కూడా చూడండి ఒక్క ఇల్లు కూడా లేదు, అంతా భూస్థాపితం అయిపోయింది. చెట్లు మొత్తం మొలిసాయి చాలా వరకు, ఇళ్లల్లో కూడా తవ్వారు. ఇక ఇక చెప్పుకూడదులే కానీ ఈ ప్రదేశంలో కూడా ఏంటంటే చాలా వరకు వచ్చి ఈ గుప్త నిధుల కోసం అయితే చాలా మంది తవ్వారని చెప్పుకోవచ్చు. చూడండి మరి ఇంతకుముందు ఇక్కడ ఏమైనా ఉందో లేదో మనకైతే తెలియదు. ఈ కాలనీలో అయితే ఇక్కడ కూడా తవ్వారు కొంతమంది చూడండి. మరి ఈ గుప్త నిధి కోసం ఉంది, నాకు తెలిసి గుప్త నిధి కోసం తవ్విన ఏరియా అయితే ఇదిగో చూడండి, మనకు లోపల కొబ్బరికాయ కూడా ఉంది చూడండి. ఈ ఊర్లో ఏముంది పిచ్చో ఎర్రో మనకైతే తెలియదు. ఈ గుప్త నిధుల కోసం ఈ ఏరియాలో అసలు తవ్వటం ఏంటో, ఈ గ్రామం నడిమధ్యన ఏముంటుంది ఇది మీకే తెలియాలి, ఈ ఊరిలోకే తెలియాలి. ఇది ఏ ప్రదేశం అంటే ఈ కాలనీలో ఉన్న చివరి ప్రదేశంలోకి వచ్చా ఇక్కడైతే గుప్త నిధుల కోసం అయితే తవ్వారు మొత్తం. ఒక బండ కూడా తీశారు, మరి ఈ బండ ఏందో నాకు అది అర్థం కావట్లేదు, ఈ బండ కూడా తీశారు. ఇది విషయం అయితే ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన విషయం అయితే. పులిచింతల గ్రామంలోని ఇది ప్రభుత్వ పాఠశాల. ఈ ప్రభుత్వ పాఠశాల అయితే చాలా వరకు అంటే ధ్వంసం అయిపోయింది చెప్పొచ్చు. కానీ అప్పుడెప్పుడో పాత కాలంలో కట్టింది కాబట్టి ఇది కూలిపోలేదు, చాలా వరకు ఇలా మిగిలిపోయింది చూడండి.
ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు, చిన్నప్పటి మధురానుభూతులు, మా ఫ్రెండ్స్తో తిరగడం కానీ ఆడుకోవడం కానీ మనం అవి చెప్పలేము. ఎందుకంటే ఇవి చూసినప్పుడు ఖచ్చితంగా ఆ కన్నీటి పర్వతం కూడా అవుతాం. ఎందుకంటే మన పక్కన మన బంధువులు కానీ పిల్లలు కానీ లేదా మన తోటి స్నేహితులు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జ్ఞాపకాలు. అసలు అవి చెప్పుకోవడానికి మాటలు కూడా రావటం లేదు. ఈ స్కూల్లో నేను కూడా చదువుకున్నట్టుగా నాకు కొంత జ్ఞాపకం కూడా ఉంది, మాది కోడూరు కాబట్టి. ఎందుకంటే కొన్నాళ్ళు నేను ఈ స్కూల్ కూడా వచ్చాను అనేది అదే నాకు కొంత జ్ఞాపకం అవుతుంది, కానీ ఇప్పటికైతే జ్ఞాపకం లేదు. ఏది ఏమైనా సరే మీ విషయంలో అయితే మీరు ఎక్కడో ఉన్నారు కాబట్టి మీకోసం అయితే ఇంత దూరం వచ్చి నేను వీడియో తీస్తున్నాను. చాలామందికి ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు కనుక ఈ వీడియో చూస్తే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మీతో పాటు నేను కూడా చిన్ననాటి జ్ఞాపకాలు నేను కూడా గుర్తు చేసుకుంటాను కాబట్టి. పులిచింతల గ్రామంలోని ఇది ఊరు చివర ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల, మీ కార్తీక్ ఉంగరాల. మరో ప్లేసు ఇది. మనం స్కూల్ ఉంది కదా, స్కూల్కి ఎదురుగా ఉన్న ప్రదేశంలో ఉన్నాం మనం. ఎందుకంటే కొన్ని ఏరియాలు మీకు పర్టికులర్గా చూపిస్తే తప్ప మీ ఇల్లు ఎక్కడ ఉందనేది కూడా మనకు అది అర్థం కాదు కాబట్టి నేనైతే చూపిస్తున్నాను. ఈ మనకు స్కూల్కి ఎదురుగా ఉన్న మనం ఈ ప్రదేశంలో ఉన్నాం. ఇక చాలా వరకు అయితే పూర్తిగా నేలమట్టం అయిపోయాయి ఈ ఇళ్ళన్నీ కూడా. చాలా వరకు ఏం లేదు, శుభ్రంగా చాలా వరకు భూమట్టం అయిపోయింది, ఏం లేదు. ఏదో కొన్ని మధుర జ్ఞాపకాలు, కొన్ని సంఘటనలు, చేసేది ఏం లేదు. విషయం అయితే ఇది. చాలా వరకు ఏంటంటే ఈ ఏరియా వరకు ఆ స్కూల్ ఎదురుగా ఉన్న స్కూల్ ఎదురుగా ఉన్న ఈ ప్రదేశం మొత్తం కూడా ఇళ్ళన్నీ కూడా మొత్తం నేలమట్టం అయిపోయాయి, ఏం లేదు ఇక్కడ. ఇది విషయం అయితే ఇంకొక ఏరియాకి వెళ్దాం.
మొత్తానికైతే పులిచింతల ముంపు గ్రామం మొత్తం కూడా షూట్ చేయడం జరిగింది. మీకైతే నేను ఫేస్బుక్లోని యూట్యూబ్లో పెడతాను. పులిచింతల గ్రామం అయితే ఒకవేళ మీరు కామెంట్ చేయండి నా కోసం, ఎందుకంటే ఇంత దూరం వచ్చేసే కాబట్టి ఒక లైక్ ఒక కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీ కార్తీక్ ఉంగరాల. ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి బజార్ని నేను కవర్ చేశాను, ప్రతి ఇల్లు కవర్ చేశాను. ఎందుకంటే కొన్ని కూలిపోయాను కాబట్టి అర్థం కావట్లేదు. ఏదేమైనా సరే ఇది మా పక్కన ఉన్నటువంటి గ్రామం కాబట్టి నేను మీ అందరి కోసం దూరం వచ్చేది వీడియో తయారు చేసే కాబట్టి ఒక కామెంట్ ఒక లైక్ చేయండి. మీది కనుక పులిచింతల గ్రామం అయితే మీ కార్తీక్ ఉంగరాల.